జై శ్రీరామ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను ఈరోజు మీకు ఈ వీడియోలో మన దేవుడి గుళ్ళల్లో ఉండే దేవుడికి పెద్ద విగ్రహాలు ఉంటాయి కదా, వాటికి అలంకరించడానికి కావాల్సిన నామాలు, అమ్మవారికి సూర్యచంద్రులు అంటారు కదా, అలా చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో, స్టోన్తో వచ్చి ఉన్నాయి చూడండి. వడ్డానము, చెవులకి చిన్నవి, కొంతమంది ఇష్టంతో చిన్న చిన్న నగలు పెట్టుకుంటారు కదా అమ్మవార్లకి. ఇంట్లో వాటికి కూడా, గుళ్ళల్లోనే కాకుండా ఇంట్లో కూడా అమ్మవారిని అలంకరించుకోవడం ఇష్టం ఉంటుంది కదా, వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు బోనాలప్పుడు మంచిగా డెకరేషన్ చేస్తున్నారు కదా అందరూ, మంచిగా కుండకి కానీ మన అద్దని పసుపు పూసి అలంకరిస్తారు కదా. ఈ సెట్ ఒక
బాండువల దాన్ని బాండువల్ అంటారు.
ఏంటిది మామయ్య అది? బాండువలు అంటారంట వాటిని. ఇది ఒక్క సెట్ తీసుకుంటే ఇంకా మీరు అసలు అలంకరించడం ఎంత ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, అన్నీ వచ్చేసాయి. ఇలా పుస్తెలు, ముక్కు పుల్లలు, చెవులవి. అసలు బొట్టు చూడండి ఫ్రెండ్స్, మనం ఇంత చక్కగా పెట్టాలంటే చాలా కష్టం. ఎంత బాగుందో చూడండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మీకు ఇలాంటి వస్తువులన్నీ కావాలంటే ఎక్కడికి రావాలో తెలుసు కదా, వెలిమినేడు అయ్యప్ప కిరాణం. ఓకేనా ఫ్రెండ్స్, thank you.